Hello Anantapur, welcome back to my channel. All of you good evening అండి. సో ఈ వీడియోలో వచ్చేసి ఒక కొత్త టమోటో తోట ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నాను. అండ్ ఈ విలేజ్ నేమ్ వచ్చేసి తిప్పగనహల్లి అండి. అండ్ కర్ణాటక వాళ్ళు అయితే అలా పిలుస్తారు. అండ్ ఆంధ్ర సైడ్ అయితే కనుక తిప్పగనపల్లి విలేజ్ నేము. అంటే ఇది ఆంధ్రాకి కర్ణాటకకి బార్డర్ అనమాట. అండ్ ఫార్మర్ అన్న నేమ్ వచ్చేసి రవీందర్ రెడ్డి అండి. ఇది వచ్చేసి ఈ పంట ఒక ఎకరంలో ప్లాంటేషన్ అనేది ప్లాన్ చేశారనమాట. అండ్ ఇక్కడైతే మీరు చూసారు కదండి, సో తోట అయితే చాలా మంచిగా ఉంది. అండ్ కొంచెం లైట్గా వాటర్ తక్కువ అయినందువలన గ్రోతింగ్ లేకపోయినప్పటికీ ఈల్డింగ్ చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా మంచిగా వచ్చింది అని చెప్పొచ్చు ఈ పంట. అండ్ ఈ విలేజ్లో వచ్చేసి దాదాపుగా ఇప్పుడు కటింగ్ పడే తోటలు వచ్చేసి 5 నుంచి 6 వరకు, 6 తోటల వరకు సో కటింగ్ పడుతూ ఉండే టమోటా తోటలు ఉన్నాయి. అండ్ కొత్తగా న్యూ ప్లాంటేషన్ అయితే చాలా మందే చేశారండి అని చెప్తున్నారు. 45 డేస్ అయిందండి ఈ టమోటా క్రాప్కి వచ్చేసి. అండ్ అంతేకాకుండా ఈ సీడ్స్ వెరైటీ వచ్చేసి జయహో అండి. అండ్ ఇంకొక 10 డేస్కి అంతా కటింగ్ స్టార్ట్ అవుతుంది అని చెప్తున్నారు ఫార్మర్ అన్న. అండ్ మంచి ప్రైజెస్ అందాలని కోరుకుంటున్నాను. అండ్ ఇదండి ఈ తోటకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. అండ్ అలాగే విలేజ్లో కూడా సో చాలా బాగున్నాయని చెప్పారు. Thank you so much.